ఎన్నికలు సమీపిస్తున్నటువంటి తరుణంలో ఆంధ్రప్రదేశ్ కేబినెట్ 6100 పోస్టులతో మెగా DSC నిర్ణయానికి కేబినెట్ ఆమోదం తెలిపింది. దీని గురించి మీ స్పందన ఏంటి?
జగన్మోహన్ రెడ్డి గారికి హామీలు ఎన్నికల ముందే గుర్తొస్తాయా? ఒకటి, ఈరోజు నిజంగా డిఎస్సి ఇవ్వాలనే ఉద్దేశం జగన్మోహన్ రెడ్డి గారికి లేదండి. ఎందుకంటే ఈ మాట అంటున్నామంటే ఓట్ల రాజకీయం, జగన్మోహన్ రెడ్డిది ఓట్ల రాజకీయం. ఎందుకంటే నిజమైన నాయకుడైతే భవిష్యత్ తరాల గురించి ఆలోచిస్తాడు, పనికిమాలిన వ్యక్తి కాబట్టి ఓట్ల రాజకీయం చేస్తున్నాడు. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు తన పరిపాలనలో ఎన్ని డిఎస్సీలు ఇచ్చాడయ్యా? ఈరోజు నువ్వు ఎన్నికలు వస్తాయనగా ఈరోజు డిఎస్సి ఇస్తావా? ఆ రోజు నువ్వేమన్నావు? ఎలక్షన్ అయినా ఒక సంవత్సరంలో 30,000 పోస్టులు డిఎస్సి పోస్టులు అన్నీ కంప్లీట్ చేస్తా అన్నావు. ఈరోజు 30,000 కాస్త ఏమయ్యాయా? 6,000. ఏంటి? చంద్రబాబు నాయుడు గారు తన 14 ఏళ్ల కెరీర్లో 11 డిఎస్సీలు ఇచ్చి 1,00,000 మందికి పైగా ఉద్యోగాలు ఇచ్చాడు. నువ్వు 5 ఏళ్ళు చేసావు కదా, కనీసం ఒక 40,000 ఇచ్చి ఉండాలి కదా, ఎందుకు ఇవ్వలేకపోయావు? 6,000. అది కూడా రేపు ఎలక్షన్ నోటిఫికేషన్ వస్తుందనగా ఈరోజు ఆమోదం, క్యాబినెట్ ఆమోదం, ఆ చిట్ట చివరి క్యాబినెట్లో మీటింగ్లో ఆమోదిస్తావు. సిగ్గుండాలంటున్నారు రాష్ట్ర యువత. ఈరోజు నువ్వు వచ్చినప్పుడు టెట్టు పెట్టి ఈరోజు వాళ్ళందరినీ ఎక్కడా అకామిడేట్ చేయకుండా ఈ విధంగా చేస్తావా? ఆ రోజు నువ్వే కదా చెప్పింది, ఊరూరు తిరిగి చంద్రబాబు నాయుడు ఒక డిఎస్సిలో 10,000 పోస్టులు 20,000 పోస్టులు ఇస్తున్నాడు, నేను వస్తే ఒకేసారి మెగా డిఎస్సి పెట్టి 30,000 ఉద్యోగాలు ఇస్తాను. ఆ రోజు రాగాలు తీస్తూ చేతులు తిప్పుతూ మన విద్యార్థులు కోచింగ్ సెంటర్లో మగ్గుతూ ఉన్నారన్నావు. ఈరోజు చివరికి 6,000. అది కూడా ఏంటి, రీసెంట్గా మీ సలహాదారుడు సకల శాఖ మంత్రి సజ్జల రామకృష్ణారెడ్డి ఏమంటాడు, ఆ డిఎస్సి వాళ్ళు వచ్చేది లేదు పోయేది లేదని జాఫర్తో ఇంటర్వ్యూలో అంటాడు. ఏంటి అసలు నువ్వు ఒకటి మాట్లాడతావు, మీ నాయకులు ఒకటి మాట్లాడతారు, మీ కార్యకర్తలు ఒకటి మాట్లాడతారు, అసలు మీ స్థాయి ఏంటి? మీరు ఏం మాట్లాడుతున్నారు? ఈరోజు ఏం చేయాలనేది ఒక క్లారిటీ లేక ఎలక్షన్ల కోసం ఓట్ల కోసం రేపు ఎలక్షన్ అనగా ఈరోజు నోటిఫికేషన్ వస్తుంది. సరే, ఈరోజు ఆమోదం తెలిపావు కదా, ఎప్పుడు నోటిఫికేషన్ ఇస్తున్నావు, ఎప్పుడు అప్లై చేసుకుంటారు, ఎప్పుడు ఎగ్జామ్ జరుగుతుంది, ఎప్పుడు నువ్వు పోస్టింగ్ ఇస్తావు? ఇదంతా జరిగేటప్పుడు నీ ఎన్నికల కోసం స్టంట్లా తెలుస్తూ ఉంది ఇది. ఇకనైనా మారండి గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, ఎందుకంటే ఇది కరెక్ట్ పద్ధతి కాదు. మీరే అన్నారు ఎలక్షన్ అయిన తర్వాత చేస్తే చిత్తశుద్ధి ఉన్నట్టు, ఎలక్షన్కి ఒక 3 నెలలు అంటే అది మోసం అని. ఈరోజు మీరు ఎవరిని మోసం చేయాలని ఈ విధంగా చేస్తూ ఉన్నారు? ఇన్నేళ్ళు రాని మెగా డిఎస్సి గుర్తు రేపు ఎలక్షన్ అనగా ఈరోజు ఎందుకు గుర్తుకొస్తా ఉంది? మీరు రాష్ట్రంలో యువతని నట్టేటా ముంచారు. ఏ విధంగా అంటే వాళ్ళ తల్లిదండ్రులు అప్పులు పాలు చేశారు, వాళ్ళ జీవితాలు ఎందుకు కాకుండా గంజాయి మత్తులో మగ్గే విధంగా చేసిన ప్రభుత్వం మీ ప్రభుత్వం. అందుకని రాష్ట్ర యువతంతా మీరు ఈసారి ఎన్ని మాటలు చెప్పినా మీ మాయ మాటలు నమ్మే పరిస్థితుల్లో లేరు. మిమ్మల్ని, మీ ప్రభుత్వాన్ని రానున్న ఎన్నికల్లో వాళ్ళ ఓటు అనే వజ్రాయుధంతో మీకు బుద్ధి చెప్తారు. ఎందుకంటే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు అన్ని డిఎస్సీలు ఇస్తా ఉన్నాడు రా సంవత్సరానికి ఒకటి. ఈ జగన్మోహన్ రెడ్డి ఏంట్రా నాయన 4.5 ఏళ్ళగా డిఎస్సి అనేది గుర్తుకు రాలేదు, ఈ రోజు ఎక్కడి నుంచి గుర్తుకొచ్చింది మన పైన ప్రేమాభిమానాలు, రేపు ఓట్ల కోసమే కదరా అని. ఈరోజు నువ్వు ఈ నోటిఫికేషన్ ఇచ్చినా ఈరోజు అప్లై చేసే ప్రతి ఒక్కరికి తెలుసు, రేపు నిన్ను వీళ్ళే భూస్థాపితం చేస్తారు జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే నువ్వు చేతగాని వాడివి, మోసగాడివి, రాష్ట్రంలో యువతని మోసం చేశావు. అందుకని వీళ్ళంతా ముక్త కంఠంతో నిన్ను భూస్థాపితం చేయడానికి రెడీగా ఉన్నారు. ఇలాంటి పనులు ఆపి నీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే ముందుగా చేసుండవా? ఇంకా ఎవరిని మోసం చేయాలని, నీ అంత దగుల్బాజీ ఈ రాష్ట్రంలో ఇంకెవరూ లేరని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర యువత నిన్ను అంటూ ఉన్నారు. అది గుర్తుపెట్టుకోండి గౌరవ ముఖ్యమంత్రి వర్య జగన్మోహన్ రెడ్డి గారు.